లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
గనులను తాకట్టు పెట్టే దగుల్బాజీ పద్ధతి ఏపీలో తప్ప దేశంలో ఎక్కడా లేదన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. రాజ్యాంగానికి విరుద్ధంగా గనులను తాకట్టు పెట్టి తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అప్పు తెస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చే ప్రయత్నాన్ని విరమించుకోవాలన్నారు.
ప్రజల్ని ఏమార్చాలని చూస్తారు. అప్పు చేయడానికి మాత్రం భయం లేదు, బెరుకు లేదు, బరి తెగింపు. అంటే ఈ లక్షా నలభై ఏడు వేల కోట్లు ఇప్పుడు దాకా చేసిన అప్పు ఒక ఒక తంతు అయితే, ఒక ఎత్తు అయితే, రేపో మాపో చేయబోతున్నటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్ని తాకట్టు పెట్టి ఒక లక్ష తొంభై ఒక్క వేల విలువైన కోట్ల విలువైన ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల విలువైన ప్రభుత్వ ఆస్తుల్ని, సంపదని ఒక ప్రైవేటు వ్యక్తులకి నాలుగు వందల ముప్పై ఆరు గనుల్ని తాకట్టు పెట్టే పద్ధతి ఇంతకన్నా దగుల్బాజీ పద్ధతి, ఇంతకన్నా రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ప్రజల్ని ఏమార్చాలని చూస్తారు.